ఏడవండి. యేసు ప్రభుల వారు సిలువను మోస్తున్నప్పుడు విజయపాల్ గారు మోస్తా ఉన్నాడు నిందే, ఆయన కుటుంబం మోస్తున్నది నిందే. దేవుని కొరకు ఎప్పుడైనా నీ తిట్టబడ్డావా? దేవుని కొరకు ఎప్పుడైనా నీ భర్తతో మాట పడ్డావా? నీ పిల్లలతో మాట పడ్డావా? అందుకే దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తుల వారు మంచి మాట అంటారు. ఏమంటారంటే, ఏమంటారు? ఆ ఈ మ్రాను మీద వేలాడబడిన వాడు శాపగ్రస్తుడు. శాపగ్రస్తుడు. మేము శపింపబడిన వారముగా ఉన్నాం. కానీ యేసు ప్రభుల వారు ఎప్పుడైతే చనిపోయిండో అప్పుడు నుంచి సిలువకు విలువ వచ్చింది. దేవునికి మహిమ కలగనగాక. అంతకు ముందు ఆ సిలువను చూసేవారు కాదు, ఆ సిలువతో ఎవరు మొక్కేవారు కాదు, ఆ సిలువను చూసేవారు కాదు. కానీ ఎప్పుడైతే యేసుక్రీస్తుల వారు ఆ సిలువలో తన ప్రాణాన్ని పెట్టాడో అప్పటి నుంచి సిలువకు విలువ వచ్చింది. నీ జీవితంలో యేసును నమ్మినవంటే నీకు విలువ ఉండాలి కదా. యేసును నమ్మినవంటే నీ జీవితంలో ఒక విలువగా బతుకు, విలువ లేని బతుకు. ఒకప్పుడు క్రీస్తు లేని జీవితం, ఇప్పుడు క్రీస్తు కలిగిన జీవితం. అందుకే నీ జీవితంలో క్రీస్తును కలిగి ఉండాలి. యేసు ప్రభుల వారు తండ్రి ఎంత మంచి మాట అంటాడు అపోస్తుడైన సారీ లూకా సువార్తలు అంటాడు, తండ్రి వీరు ఏమి చేస్తున్నారో వీరు ఎరగరు, వీరిని క్షమించుము. దేవునికి మహిమ కలగనగాక. హల్లెలూయా. అది మొదటి మాటలు మనం జ్ఞాపకం చేస్తాం. తండ్రి వీరు ఏమి చేస్తున్నారో వీరు వెరుగరు కాబట్టి వీరిని క్షమించుము. క్షమించాలి. క్షమించిన అన్నప్పుడు తర్వాత మళ్ళీ దాన్ని తీసినవంటే నీ అంత మూర్ఖుడు నా అంత మూర్ఖుడిక లేడు. ఎప్పుడైతే ఒకవేళ క్షమించినవో ఇక మాత్రం యేసు ప్రభుల వారు ఎంత మంచి క్షమించాడు. ఈ రోజుల్లో పగలు పెట్టుకోలేము, సంపాదించుకోలేము. ఒక మాట చెప్తున్నా, యేసు ప్రభుల వారు చనిపోయినప్పుడు అమ్మా అయ్యా ఎవరు చనిపోయినా కానీ ఏం చేసేవారు? ఏం చేస్తారయ్యా? భయంకరంగా ఒక మాట చెప్తాను, ఎవరు చనిపోయినా సమాధి చేసేటప్పుడు ఏం చేస్తాము? తానం చేపిస్తాము. యేసు ప్రభుల వారికి తానం కూడా చేపియలేదబ్బా. యేసు ప్రభుల వారికి తానం చేపించారా? ఎవరు కూడా తానం చేపారు. ఎంత ఘోరమైన మరణాన్ని మరణించిండో తెలుసా? ఎంత ఘోరమైనటువంటి మరణం అంటే, ఒకవేళ మా బంధువులు కానీ ఎవరైనా సరే మీరు అందరూ తెలుసు, చనిపోయేటప్పుడే స్నానమన్నా చేస్తాం చేపిస్తాం కానీ యేసు ప్రభుల వారు చనిపోయేటప్పుడు ఆయనకేం చేయలేరు, కాను కనీసము స్నానం కూడా చేపించలేరు. ఎంత ఘోరమైన శిక్ష.
ఆయన అవతారమూర్తి, ఈ భూమిని ఆకాశం కలుగజేసిన దేవుడు, అంత గొప్ప దేవుడు. ఆయన అంటాడు, ఎంత మంచి మాట అంటే భయంకరంగా ఆయన సిలువలో చనిపోతే స్నానం కూడా చేపియలేదు. ఎంత భయంకరంగా. అందుకే యెషయా గ్రంథంలో ఒక మంచి మాట చదువుతాడు. ఏమంటే, ఎవని మనసు నీ మీద వానుకొని ఉండునో వాని పరిపూర్ణముగా నీవు కాపాడతావు. ఆమేన్, హల్లెలూయా. నీ మనసు సిలువపై ఉండాలి, నీ మనసు సంఘంపై ఉండాలి, నీ మనసు నీ కుటుంబం పైన ఉండాలి. అందుకే ఎవని మనసు, ప్రైజ్ హల్లెలూయా, నువ్వు మనిషి ఎలా ఉన్నా పర్వాలేదు, క్రీస్తును నమ్ముకున్నావంటే నీలో ఒక మంచి మనసు కనబడాలి. మనిషి ఎట్లా ఉన్నా పర్వాలేదు. అందుకే అంటారు కదా, ఏమంటారు? ఆ నీ మాటలన్నా మంచిగా ఉండాలి. యేసు ప్రభుల వారికి నమ్మ నమ్ముక ఎట్టున్నావో తెలియదు, కానీ యేసు దగ్గరికి వస్తున్నప్పుడు, ఆ బైబిల్ మోసుకొని వస్తున్నప్పుడు, ఆ సిలువను చూసినప్పుడన్నా నీ మనసును మార్చుకో. దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథములో యేసు ప్రభుల వారు అంటాడు, ఎవని మనసు నీ మీద వానుకొని ఉండునో వాని పరిపూర్ణంగా నీవు కాపాడతావు. నీ మనసు దేని గురించి ఆలోచిస్తుంది? ఒక్క ఆత్మను సంపాదించావా? ఒక్క ఆత్మ కొరకు ప్రార్థన చేశావా? ఒక్కరి కొరకైనా దేవుని గురించి చెప్పావా? ఒక్కదానికి ఏదైనా ఒక మంచి పని చేయడానికి నీవు ఇష్టపడ్డావా? బైబిల్ గ్రంథంలో మంచి మాట ఉన్నది. మత్తయి సువార్తలో ఇరవై ఆరో అధ్యాయంలో యేసు ప్రభుల వారు అంటే, ఈ స్త్రీ నా ఎడల మంచి కార్యము చేశారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ రోజుల్లో మంచి పని చే ఈ స్త్రీ నా ఎడల ఓ మంచి పని చేసింది. నిజంగా నేను అనుకున్నాను, మంచి స్త్రీ కంత మంచి పని చేస్తే పురుషులు మేమేం పని చేయలేమనిపించింది. చాలా బాధపడ. విజయపాల్ గారు అయితే మంచి పని చేస్తున్నారు, కానీ మేమైతే ఎంత పెద్దగా అనుకుంటాం, పేరుకే ఉండొచ్చు కానీ చేస్తూ ఉంటున్నా. దేవునికి మహిమ కలగను గాక. నిజంగానే పాస్టరమ్మని కూడా, అయ్యా బాధ ఎందుకు, మంచి కర్నూలు మంచి ప్రదేశం అది, నాకెందుకులే అని అనుకోకుండా తన భర్తతో పాటు బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉన్నది, అబ్రాము నేను చూపించు దేశం నాకు వెళ్ళుము, నేను గొప్ప జనముగా చేస్తున్నా. నిజంగానే మీరే ఆయన పిల్లలుగా భావిస్తారు. మీకు ఏదైనా శ్రమ వచ్చినప్పుడు మీ ఆయన కుటుంబం గురించి ఆలోచించడు, కానీ సంఘాన్ని గురించి ఎప్పుడు గురించి మీ గురించే ఆరాటంతో మీ గురించే పోరాడుతూ ఉంటాడు. అందుకే దైవజనుని బట్టి నీకు వందనాలు చెల్లిస్తుంటున్నాను. నిజంగానే పదిహేను సంవత్సరాలు ఈ ప్రాంతంలో, ఎడారి ప్రాంతము, వినని జనాల, మన వాళ్ళు తెలుసు కదా ఎటువంటి వాళ్ళంటే, ఆ ఏమనాలి? అందుకే అలాంటి వారి మధ్య పదిహేను సంవత్సరాలుగా తన జీవితమంతా ధారపోసి, అందుకే బైబిల్ గ్రంథంలో ఒక గలతీ పత్రికలో ఒక మంచి మాట ఉన్నది, మన అందరికి తెలిసిన మాటనే. రెండవ అధ్యాయము గలతీ పత్రికలో ఒక మాటను నేను మీ ముందు పెట్టి ముందుకు వెళ్తాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథములో గలతీలకు రాసి అపొస్తలుడైన పౌలు గలతీలకు రాసిన పత్రిక ఒక మాట, రెండవ అధ్యాయము ఒక మాటను నేను జ్ఞాపకం చేస్తాను. చక్కగా పాటలు పాడుతూ ఉంటా దైవజనుడు. నిజంగానే ఈ విధంగా మంచి మాటలు చెప్పడానికి నేను చాలా సంతోషిస్తాను. ఎవరు కూడా మాకు అటువంటి భాగ్యం లేదు, కానీ దైవజనునికి ఇచ్చిన వరము, వాళ్ళకి ఇచ్చినటువంటి ఒక ఓపిక, వాళ్ళకి ఇచ్చినటువంటి సంతోషం. అందుకే గలతీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఒక మాటను జ్ఞాపకం చేస్తాం. చూడండి, ఆ ఇరవై వచనములో అపొస్తలుడైన పౌలు గలతీలకు రాసిన ఓ సంఘం, గలతీ అనగా తెలుసు కదా, గల్బిల్. గల్బిల్ ఒక మాట చెప్తానమ్మా, ఏమనుకోవద్దు. దేవుణ్ణి నువ్వు నమ్మ అవసరం లేదు. అర్థమైందా నేను చెప్తున్న మాట? అమ్మా, దేవుణ్ణి మనము నమ్మద్దు, దేవుడు మనల్ని నమ్మేటట్టుగా ఉండాలి. అర్థమవుతుంది కదా? దేవుణ్ణి మనం నమ్మకపోయినా పర్వాలేదు, గుట్ట అవన్నీ నమ్ముతాయి. నువ్వు నమ్మని బైబిల్లో ఉన్నది, దయ్యాలు కూడా నమ్ముతాయి, కుక్కలు బిక్కలు అన్నీ నమ్ముతాయి. ఇక ప్రతి జీవరాశి దేవుని నమ్ముతుంది. నువ్వు దేవుని నమ్మని అవసరం లేదు, కానీ దేవుడు నీకు అప్పగించిన పనిలో నమ్మకముగా ఉండుము. దేవునికి మహిమ కలగనుగాక. నీ కుటుంబంలో నమ్మకముగుండు. ఒక ఆయన ఫోన్ చేశాడు, అయ్యా ఎక్కడ పోతాను రమ్మన్నాడు. అయ్యా నేను లేదు, కల్వరి గుట్టకు వెళ్తున్నాను, జాతర జరుగుతుంది అని చెప్పాను. కల్వరి గుట్టకు ఎంతమంది వస్తారన్న, చాలా మంది వస్తారని చెప్తాను. నిజంగా చెప్తున్నా, అబద్ధం చెప్తాను నేను. అందుకే నేను చెప్పే సత్యం ఏంటంటే, నువ్వు దేవుని నమ్మ అవసరం లేదు, కానీ నీవు నిన్ను చూసి దేవుడు నమ్మేటట్టుగా ఉండాలి. నాకు అప్పగించిన పనిలో నమ్మకముగా ఉండాలి. అపొస్తలుడైన పౌలు ఈ గలతీ పట్టణములో అనేక ప్రజలు చెదిరిపోతా ఉన్నారు. ప్రారంభంతో మంచిగానే ప్రారంభించారు, కానీ తరువాత గలిబిలైపోయిన తర్వాత ఆ వేదన పడుతూ బాధపడుతూ ఏమంటాడో తెలుసా? ఆ ఎంత మంచి మాట అంటే రెండవ అధ్యాయం ఇరవై వచనం, నేను క్రీస్తు కూడా సిలువ వేయబడ్డాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. భర్తతో మాట పడవు, సేవకుడు అంటే మాట పడవు, పిల్లలంటే మాట పడవు. పౌలు చెప్తా ఉన్నాడు, నేను క్రీస్తు కూడా సిలువ వేయబడ్డాను.
మనము దేవునితో ఆయనకు అనుబంధముగా ఉండాలి. సిలువ వేయబడాలి. ఈ సిలువను చూసి ఎవరు కూడా కాదు. బైబిల్ గ్రంథములో ఇదే అధ్యాయములు అంటాడు. బైబిల్ గ్రంథములు ఏమంటాడంటే చూడండి, ఈ మూడవ అధ్యాయంలో పదకొండవ వచనంలో ఒక మాట అంటాడు, ఈ సిలువ మీద వేయబడిన వాడు శాపగ్రస్తుడు. ఈ సిలువను చూసేవారు కాదు ఆ కాలములో.